జై భీమ్ మిత్రులారా, మీకు ఈ డౌట్ వచ్చిందా? అసలు ఆలోచించారా? నాకు వస్తుంది ఈ డౌట్, మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఇదే నిన్న మాట్లాడా జ్యోతి మల్హోత్రా, అందమైన అమ్మాయి, బీజేపీ కార్యకర్త, క్షత్రియ బిడ్డ. ఎందుకు వచ్చిన డౌట్ అంటే, ఇది గతంలో మేము చూసాము. మిర్యాలగూడ ప్రణయ్ పరువు హత్య, మిర్యాలగూడ ప్రణయ్ని చంపించిన వాళ్ళలో A1 ముద్దాయినటువంటి మారుతీరావుని జైలు నుంచి విడుదలైనప్పుడు భారీ ర్యాలీతో ఊరేగిస్తూ తీసుకొచ్చారు. అలాగే ఇటీవల జరిగిన ఇంకో ఘటన, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ శ్యాంబాబుని చంపి డోర్ డెలివరీ చేసి రిమాండ్కి వెళితే అతన్ని కూడా జైలు నుంచి భారీ ఊరేగింపుతో తీసుకొచ్చారు ఇంటికి. ఈ రెండు నేపథ్యాలు ఎస్సీల మీద దాడి చేసిన అగ్రవర్ణాలని జైలు నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చిన ఆనవాయితీ ఈ దేశంలో ఉంది. ఇంకా కొన్ని జరిగినాయి, అవన్నీ మేము ఇక్కడ ఉదాహరించలేను. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే, మా ఓసీ బిడ్డలు, మా మతస్థులు, మా పార్టీ నాయకులు తప్పు చేసినా ఏం చేసినా జైలుకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఊరేగిస్తాం, సన్మానిస్తాం, భారీగా పూలతో స్వాగతం పలుకుతాం అనేటువంటి ఆచారం ఉంది కదా. ఇప్పుడు ఈ జ్యోతి మల్హోత్రాని, ఆ దేవేంద్ర నారాయణ శర్మని వీళ్ళు కూడా వీళ్ళు ఒక పొరపాటున రిమాండ్ నుంచి బయటకు వస్తే వీళ్ళని కూడా అలాగా భారీ ర్యాలీ తీసుకొస్తారేమోనని చెప్పి నాకు సందేహం వచ్చింది. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకు వచ్చింది అంటే, ఈ 4-5 రోజుల్లో ఈ అమ్మాయి రిమాండ్కి వెళ్ళిన తర్వాత ఏ ఒక్క దేశభక్తి నినాదంతో మాట్లాడేటువంటి సంస్థలు కానీ, సంఘాలు కానీ, పార్టీలు కానీ, కులాలు కానీ ఈ జ్యోతి మల్హోత్రా ఫోటో కనీసం A4 size photo కూడా జిరాక్స్ తీసి ఈ జ్యోతి మల్హోత్రా లాంటి అమ్మాయి హిందూ అయినా, బీజేపీ అయినా, లేదా క్షత్రియ బిడ్డ అయినా ఈ దేశద్రోహే, అలాగా దేవేంద్ర నారాయణ శర్మ కూడా దేశద్రోహినే, కూరేషి ఇండియన్ ఆర్మీ నేవీకి సంబంధించినటువంటి ఒక సైనికురాలు పాకిస్తాన్ సరిహద్దులు దాటి దేశంలోకి చొరబడి ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసి తిరిగి వచ్చిన కూరేషిని కూడా పాకిస్తాన్ శైలిగా అభివర్ణించిన ఒక బీజేపీ ఎంపీని కానీ, ఈ ముగ్గురులో ఎవరిని కూడా వీళ్ళు కనీసం నిందిస్తూ ఒక పేపర్ను కూడా దహనం చేయలే, ఒక నిరసన కార్యక్రమం చేయలే, ఒక ప్రెస్ మీట్ పెట్టలే, ఒక యూట్యూబ్ రీల్ కూడా చేయలే వీళ్ళు.
ఇంత నిశ్శబ్దంగా ఎందుకున్నారు? అగ్రవర్ణాలని ఉన్నారా? బీజేపీ పార్టీ వాళ్ళని ఉన్నారా? హిందువులని ఉన్నారా? నాకు ఈ డౌట్ వస్తుంది. ఇదే పని బీజేపీకి సంబంధించి ఈ అమ్మాయికి సంబంధించిన పని కానీ ఇది కానీ ఒక ఇస్లాం ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ దళితులు కానీ బీసీలు కానీ ఎవరైనా చేసి ఉంటే, అన్ని మతస్థులు కానీ వెనకబడిన కులాల వాళ్ళు కానీ ఎవరైనా చేసి ఉండి పట్టుబడి ఉంటే అట్టుడికిపోయేది దేశం. ఆ కులాన్ని, ఆ సమాజాన్ని, ఆ మతాన్ని, ఆ సమాజాన్ని మొత్తాన్ని కూడా దేశద్రోహులు దేశద్రోహులు అంటే భారీ ర్యాలీలు, నిరసనలు చేసేవాళ్ళు. వీళ్ళని ఎందుకు సమర్థిస్తున్నారనే దాని మీద మాకు ఈ డౌట్ వస్తుంది. అలా ఎరగబడేవాళ్ళు వీళ్ళని ఏ కారణంతో మీరు ఎస్కేప్ చేశారు, వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడడంలో ఎందుకు సమయం తీసుకుంటున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి సమాధానం అమర ప్రసాద్ గారు చెప్తాడా, లలిత్ కుమార్ చెప్తాడా, ఈ మాధవీలత చెప్పుద్దా, ఆ బండి సంజయ్ చెప్తాడా, ఆ కరుణాకరరావు చెప్తాడా, ఆ రాధా మనోహర్ దాస్ చెప్తాడా అనేది మేము ఎదురు చూస్తూ ఉంటాం. జై భీమ్.